నిజంగా రెండు రోజులుగా సుప్రీంకోర్టు తీర్పుతో అనేక చర్చోపచర్చలు, దళితులు ఏబిసిడీలుగా వర్గీకరించబడ్డారు. ముప్పై ఏండ్ల ఎంఆర్పిఎస్ పోరాటానికి తెరబడ్డది అని చెప్పి ఇది బీజేపీ యొక్క గెలుపు, మందకృష్ణ మాదిగకు బీజేపీ హామీ ఇచ్చింది, వర్గీకరించింది అని అనేక సంబరాలు జరిగినాయి. కానీ నిజానికి సుప్రీంకోర్టు ఇచ్చింది ఇచ్చిన తీర్పు ఎస్సీ వర్గీకరణ కానే కాదు. అది సుప్రీంకోర్టు తీర్పులో ఎస్సీ వర్గీకరణ కాదు. ఎస్సీలను వర్గీకరించాలంటే త్రీ ఫార్టీ వన్ను అమెండ్మెంట్ చేయాలి. అమెండ్మెంట్ చేయాలంటే పార్లమెంట్లో ఆమోదం పొందాలి. అది ఆల్మోస్ట్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని కులాలంటే యాభై ఆరు కులాలు దళితులలో ఉన్న వాళ్ళందరిలో మెజార్టీ ఎనభై నుంచి తొంభై శాతం మంది ఎంపీలు, దళితులు వంద మంది ఎంపీలు ఉంటే ఎనభై నుంచి తొంభై శాతం మంది ఎంపీలు రిజర్వేషన్లకు ఏబిసిడీల వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే యాభై ఆరు కులాలు దళితులు యాభై ఆరు కులాలు ఉంటే అందులో యాభై ఆరు కులాలలో అందరూ అన్టచబుల్లే. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం చూడండి, అందరూ అన్టచబుల్సే, అంటే అందరూ అంటరాని వాళ్ళే చూడబడ్డారు. అంటరాని వాళ్ళని తీసి ఇంకో వర్గీకరణ గ్రూప్లో పెట్టరాదనేది త్రీ ఫార్టీ వన్ యొక్క సారాంశం, ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో ఉంది. దాన్ని అయితే మనం పూర్తిగా చదవక, అర్థం చేసుకోకుండా, ఆ తీర్పును అర్థం చేసుకోకుండా డైరెక్ట్ మనం ఏమనుకున్నామంటే ఎస్సీ వర్గీకరణ జరిగిపోయిందని. ఎస్సీల వర్గీకరణ జరగలేదు, కానీ క్రీమిలేయర్ ప్రకారంగా అంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, దేశం మొత్తం మీద ఎస్సీ వర్గీకరణ జరగదు. భారతదేశ వ్యాప్తంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ఎస్సీల వర్గీకరణ జరగదు. కాబట్టి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏడుగురు సభ్యులతో కలిసినటువంటి ఈ బృందం ఇచ్చినటువంటి తీర్పులో ఏముంది అంటే, ఆయా రాష్ట్రాలు ఆయా పరిస్థితుల మీద ఎవరైతే నిజానికి ఎక్కువ తరాలుగా అనుభవిస్తూ వస్తున్నారో, అది మాదిగలు కావచ్చు, మాలలు కావచ్చు, ఉపకులాలు కావచ్చు, వాళ్ళ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అయ్యి వాళ్ళు ఎదిగిన తర్వాత కూడా మళ్ళీ రిజర్వేషన్లకు ఒకవేళ వచ్చినట్టయితే అట్టడుగున ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశాలు రాదు. కాబట్టి ప్రియారిటీ ఆ రాష్ట్రాలు ఇచ్చుకోండి. అంటే ఇక్కడ ఎవరిని వర్గ ఎస్సీలను వర్గీకరించలేదు, ఓరల్గా చెప్పేసారు, ఓరల్గా చెప్పేసిన తీర్పు. ఓరల్గా దళితులలో ఎవరైతే ఇప్పుడు చాలామంది యాభై ఆరు కులాలలో ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు కడియం శ్రీహరి ఉన్నాడు, కడియం శ్రీహరి ఉన్నాడు బైన్లా, ఆల్రెడీ ఆయన అభివృద్ధి చెందిపోయాడు. క్రిమిలేయర్ ప్రకారంగా ఆయనకు రిజర్వేషన్లు వర్తించకూడదు. ఇప్పుడు మాదిగ కులాలు ఉన్నది, మందకృష్ణ మాదిగ కానీ, ఒక రాజయ్య కానీ, ఒక దామోదరన్ రాజనరసింహ కానీ, ఒక సంపత్ కుమార్ కానీ, ఇంకోరు కానీ ఇంకోరు కానీ వాళ్ళు అభివృద్ధి చెందిరు, వాళ్ళ తాతలు. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఇంకో దాంట్లో మాల దాంట్లో ఇప్పుడు వివేక్ ఉన్నాడు, వివేక్ వెంకటస్వామి, లేదంటే భట్టి విక్రమార్కాల ఐఏఎస్ ఉన్నారా, ఆఫీసర్ ఉన్నారా, ఆ కులాలలో మాలలో కానీ మాదిగలలో కానీ ఎక్కువ మంది అభివృద్ధి చెందింటే తరతరాలుగా అట్టే వచ్చుంటే వాళ్ళు క్రిమిలేయర్ ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఉండవు. అంటే అది దళితులలో మాత్రమే. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే దళితులు దళితులను ఏబిసిడీలుగా చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా ఏబిసిడీలుగా విభజించలేదు. ఎందుకంటే యాభై ఆరు కులాలలో ధనవంతులు ఉన్నారు, మాదిగలు కూడా. ఎవడైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా మినిస్టర్గా ఏ ఫ్యామిలీస్ అయితే వరుసగా వస్తున్నాయో, అంటే మొదటి తరంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, లేకుంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో కావచ్చు, లేదంటే అరవైలో డెబ్బైలలో, ఇప్పుడు బాబు జగజీవన్ రావు ఉన్నాడు, వాళ్ళ కుటుంబానికి మళ్ళీ లేదు, ఇవ్వద్దు. ఎందుకంటే ఒకసారి అభివృద్ధి జరిగిన తర్వాత వాళ్ళకు కాకుండా ఇంకా అట్టడుగున ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్లకు ఆయా రాష్ట్రాలు కల్పించుకోవచ్చు. క్రిమినల్ ప్రకారం అంటే అంటే వాళ్ళ అభివృద్ధిని ఆధారంగా అవకాశాలు ఇవ్వచ్చు అని చెప్పింది తప్ప వీళ్ళని విడదీసి వీళ్ళకు ఆరు శాతము, వీళ్ళకు మూడు శాతము, వీళ్ళకు రెండు శాతం అనేది విభజన జరగలేదు, జరగబోదు. ఇది జగమెరిగినటువంటి సత్యం. చంద్రబాబు నాయుడు ఏం చేసిండు? మాదిగలు ఎనిమిది శాతం, మాలలు ఆరు శాతం. ఇక మాదిగలు ఎనిమిది శాతం అంటే మాదిగల ఉపకులాలు ఉన్నాయి మళ్ళీ అలా, అది తీసుకొడితే ఒక్కొక్క పర్సెంట్ కూడా రాదు. తెలంగాణ విషయానికి వస్తే కొంతమంది కొన్ని కులాలు ఇక్కడ లేవు. మాలల్లో ఉన్నటువంటి యాభై ఆరు కులాల్లో ఇక్కడ ఆది ఆంధ్రులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ లేరు. ఇక్కడ రెల్లీలు కూడా తక్కువ ఉన్నారు ఇక్కడ. కాబట్టి నిన్న జరిగినటువంటి నిన్న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం తీర్పులో ఎస్సీ వర్గీకరణ లేదు, ఎస్సీ వర్గీకరణ కానే కాదు అది. కానీ ఆయా రాష్ట్రాలకు అవకాశం ఏమని ఇచ్చి చెప్పిందంటే, ఏమని చెప్పింది అందులో అంటే, మాదిగలు ఇప్పుడు అభివృద్ధి చెందిన వాళ్ళు పక్కకి జరగండి, పక్కకి జరగంటే అవకాశాలు వీళ్ళకు మళ్ళీ ఎస్సీ సర్టిఫికేట్ అవసరం లేదు. దామోదరం రాజనరసింహ ఉన్నాడు, ఆయనకు మళ్ళీ ఎస్సీ సర్టిఫికేట్ అవసరం లేదు. ఎస్సీ సర్టిఫికేట్ అంటే ఆ సర్టిఫికేట్ రిజర్వేషన్లో ఆయన కుటుంబం పోవాల్సిన అవసరం లేదు. మందకృష్ణ మాదిగా ఉన్నాడు, ఆయన కుటుంబంలో ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వద్దు. అంటే మీరు రిజర్వేషన్ అనుభవించరు, మీరు డాక్టర్లు అయ్యారు, మీరు రిజర్వ్ వచ్చి అంటే ఇట్లా ఈ విధంగా ఎవరెవరైతే ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్ రాజయ్య ఉన్నాడు, ఆయనకు లేదు. కడియం శ్రీహరి ఉన్నాడు, బైర్ల కులం, ఆయనకు లేదు. ఇంకా బుడగ జంగాలు ఉన్నారు, ఇంకా ఇట్లా ఉన్నారు. అంటే అభివృద్ధి చెందిన వాళ్లకు కాకుండా అట్టడుగున్న వాళ్ళ ఉన్న వాళ్లకు ఎవరైనా సరే, ఇప్పుడు మాలలో నేను చెప్పిన ఇప్పటికే చెప్పిన వివేక్ వెంకటస్వామి లాంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబం బాగా హై రిచ్లో ఉంది, వాళ్ళ కుటుంబము మళ్ళీ ఎస్సీ సర్టిఫికేట్తోనే ఉద్యోగాలు పొందకూడదు అనేది రాజకీయంగా ఇంకా ఏం తీర్పు రాలే, రాజకీయం కూడా వస్తుందా రా తెలియదు. కానీ ఈ విధంగా ఉద్యోగాలు వదులుకోవాలనేది ఒక కాన్సెప్ట్తో ఉంది. కానీ ఎస్సీలను అన్టచబుల్ను విడదీయరాదనేది మూడు వందల నలభై ఒకటి అంటే త్రీ ఫార్టీ వన్ జియో యొక్క సారాంశం. అది ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉంది, అది పార్లమెంట్ తీర్పు ద్వారా జరుగుతుంది. అంటే మనకేమర్థమైంది అంటే ఇప్పటి వరకు మనం అర్థం చేసుకోవాల్సిన అర్థం చేసుకున్న అంశం ఏంటంటే, ఎస్సీలు వర్గీకరించబడలేదు. మొన్న వచ్చినటువంటి తీర్పు మొత్తం యాభై ఆరు కులాలలో ఎవరికెవరికైతే ఉద్యోగాలు వచ్చా వాళ్ళ పక్కకు ఉండండి. మొదటి తరం వాళ్ళు ఎవరెవరైతే ఆర్థికంగా పుష్టిగా ఉన్నారో వాళ్ళని తీయండి, పక్కకు పెట్టండి. మిగతా వాళ్ళందరూ చేయండి. ఇంట్లో వీళ్ళకి ఇంత శాతం వాళ్ళకి అంత శాతం అనేది ఏం లేదు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. దీన్ని మీరు గమనించి అందరికి పంపాల్సిందిగా ఏవిఎం ఛానల్ లైక్ చేసి షేర్ చేసి ప్రజల్లోకి పంపాల్సిన విజ్ఞప్తి చేస్తూ.